హలో అండి. మా పిల్లలు బాగా మెచ్చిన, నాకు బాగా ఫస్ట్ మార్కులు వచ్చినటువంటి పప్పు టమాటా అనేది నేను ఏ ప్రాసెస్‌లో చేస్తానో ఈ వీడియోలో అయితే చూపిస్తానండి. సో, ఈ ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో, దానికోసం ముందుగా ఇక్కడ నానబెట్టుకున్నటువంటి ఒక గ్లాస్ పప్పు, నాలుగు టమాటాలు, రెండు పచ్చిమిరపకాయలు వేసానండి. సో, ఈ పప్పును కుక్కర్‌లో వేసుకుని ఈ విధంగా టమాటాలు, పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకున్న తర్వాత ఇందులో సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకోవాలండి. అంతే, కారం అది ఏం వేసుకోకూడదు. చిన్నది చింతగింజంత చింతపండు మాత్రమే వేసుకోవాలి. ఎక్కువ తక్కువ వేసుకున్నామంటే టేస్ట్ మారిపోతుందండి. సో, మనం విజిల్స్ పెట్టించుకున్న తర్వాత పప్పు కొంచెం పలచగానే ఉండాలండి. తాలింపు వేసేటప్పుడు మాత్రం ఆవగింజలు పేలి మంచిగా స్మెల్ వచ్చిన తర్వాత మాత్రమే జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చి వేసుకున్నప్పుడు అది కూడా బాగా ఫ్రై అయిన తర్వాత మాత్రమే వెల్లుల్లిపాయలు వేసుకుని ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు అనేది వేసుకోవాలి. మనం వేసే తాలింపు ఏంటంటే అన్నీ కలిపి ఒకసారి వేసామనుకోండి టేస్ట్ అనేది ఎంత టేస్ట్ అయితే రాదు. సో, ఒకదాని తర్వాత ఒకటి మాత్రమే వేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ మనం విజిల్ పెట్టుకున్నటువంటి పప్పు అనేది ఇందులో వేసుకుని ఈ తాలింపు అంతా కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు ఫ్లేమ్ అనేది సిమ్లో పెట్టుకుని పప్పు మీకు ఏ కన్సిస్టెన్సీ కావాలో ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉడికించుకుని దింపుకుంటే, దింపుకున్న తర్వాత ఒక్క అర అర టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.